జిల్లా కలెక్టర్తో వ్యవసాయ మార్కెటింగ్ అధికారులతో చర్చించి టమాటా రైతులకు సరైన గిట్టుబాటు ధర వచ్చేలా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి అన్నారు. పోలాకి మండలం మబుగాం గ్రామంలో పండించే టమాటా రైతుల దగ్గరకు వెళ్లి ఎమ్మెల్యే మాట్లాడుతూ టమాటా రైతులను ఆదుకునేందుకు తీసుకునే చర్యలో భాగంగా టమాటా ధర చాలా తక్కువగా పలుకుతున్నా మంచి ధరకు కొనుగోలు చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని రైతు బజార్లకు సరఫరా చేసేలా చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. జిల్లాలో సేకరించిన టమాటాలను విజయవాడ, గుంటూరు జిల్లాల రైతు బజార్లో అమ్మకం చేయడం జరుగుతుందని, తద్వారా రైతులకు సరైన గిట్టుబాటు ధర లభిస్తుందని అన్నారు. టమాటా కొరత ఉన్న ఇతర రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్రాలకు విక్రయించడానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కిలో టమాటా ధర సుమారు పది నుండి పదిహేను రూపాయల వరకు రైతులకు అందుతుందని అన్నారు.
ఎల్లయ్యా, ఏంటి టమాటాలు ఏమాత్రం వేసినావు?
ఆ, రైట్. ఆ, నలభై సెంట్లు.
ఎలాగుంది కాపు?
కాపు బాగుంది కానీ ఎనిమిది రూపాయలు ఉంది మార్కెట్.
అంత బాగా తగ్గిపోయింది అనమాట.
ఆ, తగ్గిపోయింది మార్కెట్.
మీరే నీకు ఇక్కడికి వచ్చి ఎంత కొంటారు?
ఇంకేడే ఎంత ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు ఇలా కొంటాను.
మరి నువ్వు అధైర్య పడిపోకు.
ఆ, లేదు అది.
మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదైతే మనకి ఇది ఉందా అనంతపురం, అది మన విజయనగరం విపరీతంగా పడిపోయి పాపం రేట్లు పడిపోయినాయి.
ఉమ్, అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేట్ చేస్తారంటే ఎనిమిది రూపాయలు చొప్పున కొని ఎక్కడైతే టమాటాలు దొరకవో అక్కడికి పంపిస్తారు.
ఉమ్, ఉమ్, ఆ, అవును.
అలాగే ఈ పళ్ళు నుంచి కలిపి జ్యూస్ తయారు చేసి నిల్వ చేయడానికి కలిపి కేంద్రాలు పంపిస్తారు.
ఆ, ఉమ్, ఆ,
నువ్వు అధైర్య పడిపోకు. ఎనిమిది రూపాయలు నీకు ఏమాత్రం తగ్గినా ఎనిమిది రూపాయలకి నువ్వు నిలబడు.
ఆ.
ఎనిమిది రూపాయలకి కాకపోతే ప్రభుత్వం చేత నీకు కొనిపిస్తాం.
ఎనిమిది రూపాయలే. ఆ, అలాగే
మీరు టమాటా రైతులు ఎవ్వరు అధైర్య పడకండి, ప్రభుత్వం అండగా ఉంటుంది.
అలాగే. ఆ, ఆ.
అయితే ఇప్పుడు తీసుకెళ్ళి బయట మార్కెట్లకు ఇస్తాను.
బయట మార్కెట్కి ఇస్తాం.
అంటే రైతు పండించినప్పుడు గిట్టుబాటు అవడం లేదు పాపం.
ఆ, ఉమ్,
ఈ సంవత్సరం టమాటా కొంచెం అయినా అధైర్య పడకు, ప్రభుత్వం ఉంది, అండగా ఉంటుంది.
అదే. ఆ,
ఒక రెండు కేజీలు టమాటా పళ్ళు ఇయ్యు.
ఉమ్, ఆ, ఆ.
ఇగో ఇటే. అరే బాబు డబ్బులు ఇవ్వరా ఎల్లైకి, ఆ కవర్ తేరా.
డబ్బులు అంటే.
అది మంచోడవే, ఇప్పటికే గిట్టుబాటు ధర లేకపోతే డబ్బులు ఇరా.
ఆ.
వద్దు, చిల్లర ఇవ్వు. ఇంకోటి ఇవ్వు, ఆ రెండు కేజీలు ఇచ్చి కాకపోతే.
యా.